ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ శ్రీ వానమామలై మఠం ముప్పై ఒకటో పీఠాధిపతి శ్రీ మధురకవి రామానుజ జీయర్ స్వామి వారి సంకల్పం మేరకు జరుగుతున్నాయి.
ఈ దేవాలయానికి కొన్ని వేల సంవత్సరాల నుంచి వానమామలై పీఠాధీశ్వరులు ఈ ఆలయానికి ఆచార్యవర్యులుగా జగత్ ప్రసిద్ధి చెందినటువంటి వారు. ముప్పై ఒకటవ పట్టం పీఠాధిపతులు వానమామలై రామానుజ జీయర్ స్వామి వారు. వారి సంకల్పం ద్వారానే ఆలయం జీర్ణోద్ధారణ చెయ్యాలి అనే సంకల్పం కలగగానే మన గత అధికారులు స్వామివారికి బాలాలయం చేశారు. ఆ బాలాలయం జరిగినప్పుడు స్వామివారి యొక్క మంగళాశాసనంతోనే కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి. ఆ తరువాత కుంభాభిషేకం జరిగింది, గోపురం ఆలయ ప్రతిష్ఠ జరిగింది. దానికి కూడా స్వామివారి యొక్క మంగళాశాసనమే. ఇప్పుడు స్వర్ణమయ తాపడానికి మహాకుంభాభిషేకానికి మహా సంకల్పం చేసింది వారే. ఆ సంకల్పానికి మంగళాశాసనము జరిగి వైభవంగా జరుగుతున్నది కూడా స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనమే. ఆ మంగళాశాసన పూర్వకంగా ఈ కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంది. రేపు ఇరవై మూడవ తారీఖు నాడు వృషభ లగ్న పుష్కరాంత శుభముహూర్త కాలంలో అనగా పదకొండు గంటల యాభై నాలుగు నిమిషములకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో స్వామివారి యొక్క మంగళాశాసనంతో ఈ స్వర్ణమయ గోపురం యావత్ భక్త ప్రపంచానికి కూడా అంకితం చేయబడుతుంది. మనము ఈ కైంకర్యంలో పాల్గొనటం, సేవించడం మన యొక్క పూర్వజన్మ భాగ్య విశేషం. అపురూపంగా జరిగేటువంటి మహా కార్యక్రమం ఈ దేవాలయం ఆచంద్ర తారార్కము ఎప్పటికీ కూడా వానమామలై పీఠాధీశ్వరులే మంగళాశాసనకర్తలుగా స్వామివారు అనుమతించి ఉన్నారు. భాగవతోత్తములందరి యొక్క చిరు కోరిక కూడా అదే. వారి మంగళాశాసనమే ఈ ప్రపంచ సౌభాగ్యంగా మేము భావిస్తున్నాం. స్వస్తి.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.